ఓం మహాగణాధిపతరుభ్యో నమ శ్రీమాత్రే నమ జ్యోతిష వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవే తస్స వదేత్తస్ నిస్సర కన్యా ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితాక్షీం దృతపాషాంకుశపుష్పాం అనిమాదిభిరావృతూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు చూడండి మనం బయట సొసైటీలో కనుక చూసినట్లయితే ఎవరో ఏదో బ్లాక్ మ్యాజిక్ చేశారని లేకపోతే ఏదో గాలి సోకిందని దిష్టి బాగా తగులుతుందని శత్రువులు ఏదో వీళ్ళ మీద ఏదో ప్రయోగం చేశారని ఇట్లాంటివి మనం చాలా చూస్తూ ఉంటాం అసలు అందులో ఎంతవరకు నిజం ఉంది ఇక్కడ పాయింట్ బై పాయింట్గా చూసుకుంటే అంటే ఒక్కొక్క లగ్నానికి అసలు ఏ గ్రహ దశ వల్ల ఏ కాంబినేషన్స్ వల్ల అలాంటివి ఏర్పడతాయి ఇక్కడ పాయింట్ నెంబర్ వన్ ఏంటంటే అసలు సిమ్టమ్స్ ఏమిటి అదేవిధంగా దీని మీద మోసాలు ఎలా జరుగుతున్నాయి అలాగే భ్రమలు ఉంటాయి కొంతమందికి సిమ్టమ్స్ మోసాలు భ్రమలు అదేవిధంగా అసలు ఎందుకు వస్తాయి ఇవి అసలు ఎందుకు ఏర్పడతాయి ఇవి తొలగిపోవాలంటే ఏం చేసుకోవాలి అసలు ఈ కాలంలో అలా చేసేవాళ్ళు ఉన్నారా అనేటువంటి అనేకమైన అంశాలు ఒక్కొక్క లగ్నరీత్యా పూర్తిగా తెలుసుకుందాం మీరు వీడియో ఆఖరి వరకు చూడండి అయితే ఈ విషయాలను ఎన్నో రీసెర్చ్లు చేసి చెప్తున్నటువంటి అంశం ఇది ఈ యొక్క అంశం చెప్తుంది నేనైనా కూడా చెప్పేసి సాక్షాత్తులు తాము వారిగా భావిస్తూ భ్రమల్ని భయాల్ని పోగొట్టుకోవడానికే ఈ వీడియో పర్టికులర్గా చూడండి మీకు అర్థమవుతుంది వృషభల లగ్నము వృషభ రాశి వృషభం వారి కనుక చూసుకున్నట్లయితే పర్టికులర్గా మీకు ఇందులో రవి నాలుగో అధిపతి అవుతాడు అంటే ఒక్కొక్క దాన్ని బట్టి ఉంటుందండి ఒక్కొక్కసారి మీకు రవి పాడయ్యాడు అనుకోండి ఉదాహరణకి ఏదైనా ఇల్లు మారినప్పుడు స్థలం మారినప్పుడు ఆ స్థలంలో ఉండే దోషం వల్ల ఇట్లాంటి సిమ్టమ్స్ ఏర్పడతాయి గుర్తుపెట్టుకోండి అంటే వృషభం వారి ముఖ్యంగా రవి దశల్లో రవి కనుక రాహుతో కనెక్టివిటీ ఉన్నప్పుడు స్థలాల వల్ల గృహాల వల్ల ఏర్పడుతుంటాయి ఇది బాగా అర్థం చేసుకోవాలి అలాంటప్పుడు ఏం చేయాలి సూర్య నమస్కారాలు చేసుకోవడం రవి ఏ గ్రహాల ద్వారా పాడైందో తెలుసుకోవడం ఒక్కొక్కసారి అది ఎట్లాంటి సింటమ్స్లోకి వెళ్తుందంటే ఆ నాలుగవ అధిపతి అయినందుకు కొంచెం దాని ఎఫెక్ట్ తల్లిదండ్రుల మీద పడడం లేదా అధికారుల యొక్క ఒత్తిడి ఏమిటంటే నేను ఇట్లా రాక్షసుల్లా సంఠాస్తున్నారు అంటుంటాం చూసారా అదేమద్ది రవి అధికారులకి గవర్నమెంట్కి రాజకీయ నాయకులకి కారకుడు కాబట్టి ఆ రూపంలో వస్తూ ఉంటుంది ఫలితం అనేటువంటిది అది అలాగే మరి ఇదే వృషభం వారికి గనక ఇందాక మనం చెప్పుకున్నటువంటి కాంబినేషన్స్లో కుజుడు శని ఇలా కేతువు ఈ కాంబినేషన్స్ చెప్పుకున్నాం కదా అలాగా మీకు గనక కుజుడు పాడయ్యాడు మీరు కొంతమంది చూడండి వృషభం వారికి గనక కుజుడు పా పూర్తిగా పాడైతే వాళ్ళు ఏమండి మా అబ్బాయి యుఎస్ వెళ్ళాడు అక్కడికి వెళ్ళినప్పటి నుంచి అదేదో అబ్బాయికి ఏదో భయపడుతున్నాడు అంటే ఒక రకమైనటువంటి ఏదో కొన్ని ఆకారాలు కనిపిస్తున్నాయి అంటున్నాడు నిద్రలో కనిపిస్తున్నాయి అంటున్నారు అంటుంటారు ఇక్కడ ఒక్కొక్కసారి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కొన్ని కొన్ని చూసి పాజిటివ్స్ని కూడా మనం నెగిటివ్స్ అనుకుంటూ ఉంటాం ఏమిటవి అంటే మన పూర్వీకులు కూడా మనకు ఒక్కోసారి కనిపిస్తుంటారు తెల్లటి ఆకారాల్లో వాటిని చూసి అయ్యో ఏదో వచ్చేసింది ఇంట్లో కనుక కాదు వాళ్ళు మనల్ని బ్లెస్ చేయడానికి వస్తారు ఒక్కోసారి అది మనం అర్థం చేసుకోవాలి కానీ ఇలా వృషభం వారి గనుక కుజుడు ద్వారా వస్తే బయట దేశాలకు వెళ్ళినప్పుడు ఎఫెక్ట్ వస్తూ ఉంటుంది అలాంటప్పుడు కాస్త పంచముఖ ఆంజనేయ స్వామి కానీ మన్య సూక్త పారాయణం కానీ దుర్గ కానీ చేసుకుంటే ఖచ్చితంగా వాళ్ళకి క్లియర్ అవుతుంది అలాగే ఈ బుధుడు రెండో ఐదు అధిపతి ఈ రెండో ఐదు అధిపతి అయినప్పుడు సర్వసాధారణంగా ఏమవుతుందంటే కుటుంబ సభ్యుల్లో అంటే బుధుడు పాడే బుధ మహా దశలు నడుస్తున్నాయి అప్పుడు మీకు కాకుండా మీ సంతానం మీద పడుతూ ఉంటుంది ఎఫెక్ట్ అంటే అట్లాంటి వాళ్ళు అంటే వాళ్ళు ఏదో తొక్కడం కానీ వాళ్ళ మీద నెగిటివ్ ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ప్రతిసారి మీకే ఎవరో ఏదో చేయాలని ఉండదు మీ పక్క వాళ్ళకి ఎవరికి ఏదో చేయాలని చేసినప్పుడు ఏమవుతాయంటే అది వాళ్ళకి ఎనర్జీ ఎక్కువగా ఉన్నప్పుడు అది పక్కకి ఇంకోరు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద ఎఫెక్ట్ చూపిస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి లగ్నం బాగుంది కానీ సంతాన అంటే వృష్పం వారికి మీద బుధుడు ఆ బుధుడు పాడయ్యేటప్పుడు ఏమవుతుంది మీకు కాకుండా మీ సంతానానికి వెళ్ళిపోతుంటుంది అందుకని మీరు ఏం చేయండి అంటే ఎప్పుడు కూడా ఎవరైనా సరే ఇంటి మొత్తానికి ఒక రక్షణలాగా ఉండాలి అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి ఇంట్లో నిత్యము కూడా దేవత సంబంధించిన చేస్తూ ఉండాలి అప్పుడు ఆ దేవత రక్షిస్తూ ఉంటుంది గుర్తుపెట్టుకోండి అలాగే అదే వృషభం వారికి ఒక్కొక్కసారి ఏమవుతుంటుంది అంటే ఈ శుక్రుడే పాడవుతాడు లగ్నాధిపతి పాడైపోతాడు పాడైపోయినప్పుడు శత్రువుల రూపంలో స్త్రీ యొక్క శత్రువు రూపంలో వస్తూ ఉంటుంది వాళ్ళకి అంటే ఎప్పుడూ కూడా ఒక గ్రహం పాడైనప్పుడు ఒక కొన్ని కాంబినేషన్స్ అస్సలు డ్రాస్టిక్గా పాడైపోయినప్పుడు అది కనబడనటువంటి దీంట్లో ఒకే ఒక ఎత్తే అయితే ఒక రూపంలోనో ఇంకో రూపంలో వచ్చేటువంటిది అయితే అయితే రూపంలో శత్రు రూపంలో కూడా వస్తుంటుంది గుర్తుపెట్టుకోండి అలాగే ఇదే వృషభానికి కనుక శని కనుక పాడైతే వీళ్ళకి ఏమవుతుందంటే అప్పటి వరకు స్పిరిచువల్గా ఉన్నటువంటి వారు ఒక్కసారిగా ఏమవుతుంది నాకు ఏ టెంపుల్కి వెళ్ళను ఏ దేవతాలయాలకు వెళ్ళినట్టు ఉంటారు మనం కొంతమంది చూసి ఆశ్చర్యపోతుంటాం ఏమంటానండి మా అబ్బాయి ఒకప్పుడు బాగా స్పిరిచువల్గా ఉండేవాడు కానీ ఈ మధ్య చూస్తే అసలు టెంపుల్కి రావట్లేదు ఒక పూజలో పాల్గొనట్లేదు పునస్కారాలు పాల్గొనట్లేదు అంటారు అంటే ఏంటంటే నైన్త్ అండ్ టెన్త్ లాడైన ఎక్కడో ఎఫ్లెక్ట్ అయ్యాడు అది ఒక రూపంలో వాళ్ళని ఆపేస్తూ ఉంటుంది టెంపుల్కి వెళ్ళనివ్వకుండా ఇంట్లో ఏదైనా పూజలు చేస్తే పార్టిసిపేట్ చేయరు టెంపుల్స్కి రా అలాంటప్పుడు మీరు వెంకటేశ్వర స్వామికి సంబంధించిన ఏదైనా లాకెట్ మెడలో వేయడం ఇంట్లో నిత్యము ఏదైనా వెంకటేశ్వర స్వామి స్తోత్రాలు విష్ణు నామాలు చేస్తూ ఉన్నట్లయితే ఖచ్చితంగా మీకు క్లియర్ అవుతుంది అయితే మీ మొత్తానికి మీ జాతకం మొత్తానికి వృషభం వారికి ముఖ్యంగా ఈ విష్ణు సహస్రనామాలు ఎటువంటి బ్యాడ్ మంత్రాలు కానీ అంటే ఎటువంటి ఇబ్బంది మీకు పడనివ్వకుండా నెగిటివ్ ఎఫెక్ట్స్ మీద రాకుండా చూసుకుంటుంది మనము పాయింట్ బై పాయింట్గా చూసుకుంటే అసలు సింటమ్స్ ఏమిటి ఈ గాలి దూరి తగిలిన వల్ల సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే నిద్రలో చులిక్కి పడి లేస్తుంటారు గుర్తుపెట్టుకోని మన పైన ఏదో ఉంది అనేటువంటి ఫీలింగ్ కలుగుతుంటుంది అది సమ్టైమ్స్ నేను ఇందాక చెప్పినటువంటివి ఏవైతే ఇప్పుడు శని కానీ కేతువు కానీ పాడైన బుధుడు కానీ పాడైనటువంటి రవి కానీ రాహు కానీ ఇట్లా ఈ కుజుడు నీచంలో ఉన్న కుజుడు కానీ ఈ దశలు వచ్చినప్పుడు సహజంగా ఏమవుతుంటుందంటే విశ్వంలో భగవంతుడు క్రియేట్ చేసిన సృష్టిలో పాపగ్రహ సంబంధాలు పాడై మహాదశలు అంతర్దశలు ప్రత్యంత దశలు నడిచినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి కొన్ని పిశాచాల బాధలు పడుతూ ఉంటాడు మనిషి శుభగ్రహ సంబంధాలు వచ్చినప్పుడు కొన్ని దేవతా గణాల యొక్క మంచి ఫలితాలు పొందుతుంటాడు ఇది మెయిన్ కారణం అక్కడ ఎందుకు అలా అవుతుంది అంటే అయితే సిమ్టమ్స్ మాత్రం చెడుకలలు రావడం చెడు కళలకి గజేంద్ర మోక్షం చదువుకుంటే క్లియర్ అయిపోతుంది కాకపోతే ఉలిక్కి పడ్డం వెనక నుంచి ఎవరో ఇలాగ వెళ్ళిపోయినట్టు అనిపించడం ఏదో పని చేసుకుంటే వెనక నుంచి చదువు ఏదో ఒక నల్లటి ఆకారం వెళ్ళిపోయిందండి అంటూ ఉంటారు ఇవి కొంతమందికి భ్రమలు కూడా ఉంటాయి అంటే ఏమిటి ఏమీ లేకుండా భ్రమ పడుతుంటారు భ్రమ ఎవరు పడతారు ఎందుకంటే మనం ఒక క్లారిటీకి రావాలి నేను నిజంగా భ్రమ పడుతున్నానా అవుతుందా ఇది తెలుసుకోవాలి ముఖ్యంగా ఎందుకంటే ఈ మీరు భ్రమపడుతున్న దాన్ని కొంతమంది సొసైటీలో మోసం చేస్తుంటారు కూడా ఆ మీకు ఏదో వచ్చేసిందండి మీరు ఎన్ని లక్షలు తీసుకురండి ఇన్ని వేలు తీసుకురండి ఫస్ట్ అక్కడ డబ్బులు పెట్టండి అని మిమ్మల్ని ఇబ్బంది వాళ్ళు ఉంటారు సొసైటీలో ఇది బాగా గుర్తుపెట్టుకోండి మరి ఏమండి నాకు నాకు భ్రమ అవ్వచ్చు లేదా నిజంగా అవ్వచ్చు ఏమిటి దీనికి పరిహారము అంటే కూడా చెప్తాను మీకు అలాగే మరొకటి ఏంటంటే ఇక్కడ భ్రమకి నిజంగా జరుగుతుందా అనడానికి ఏమిటి తేడా అంటే చెప్తా చూడండి మీది భ్రమ అనుకోండి ఎక్కడో పంచమాధిపతి మహాదశలు నడుస్తుంటాయి మీ లగ్నం నుంచి ఐదో అధిపతి మహాదశల్లో ఇది కనెక్ట్ అవుతూ ఉంటుంది లేదా చంద్రుడి ద్వారా కనెక్ట్ అయిందంటే అది భ్రమే అందులో డౌట్ లేదు నిజంగా జరుగుతుందంటే అప్పుడు ఏంటంటే మీరు సంబంధం లేకుండా ఉలిక్కి పడుతూ ఉంటారు అది నిజమైంది అయితే అందులో ఇక్కడ మరి ఈ రోజుల్లో నిజంగా ఇలాంటివి ఏమైనా ఇప్పుడు మనం వింటూ ఉన్న పాతకాలను వినేవాళ్ళం బాణామతి చిల్లంగి లేకపోతే రకరకాలు ఉంటాయి రకరకాల చెడుకులు చేసేవాళ్ళు ఉంటారు మరి ఈ కాలంలో ఉన్నారంటే చాలా తక్కువ అలాంటివి చేసేవాళ్ళు ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు అంత ఓపిక గాని అంత నిష్టగా ఉండేవాళ్ళు కానీ లేరు ఎక్కడో ఓ లక్షలో కోట్లో ఒక వ్యక్తి దొరుకుతారు జెన్యున్గా ఉండేవాళ్ళు మిగతా అంతా కూడా మార్కెట్లో ఉన్నదంతా కూడా ఫేక్ పీపుల్ ఎక్కువగా ఉన్నారు ఇది మీరు గుర్తుపెట్టుకోండి ఇది చాలామంది నాకు ఏమండి నాకు శత్రువు ఉన్నాడు వాడి మీద ఏదో ప్రయోగం చేయడానికి ఎవరినో కలిశాను ఇన్ని లక్షలు తీసుకున్నారు ఏదో చేసేసాను అన్నాడు ఇంకేవేవో చెప్తూ ఉంటారు అవి మీరు నమ్మకండి దయచేసి జెన్యున్ పీపుల్ చాలా తక్కువ నేను ఇలాంటివి లేవనట్లేదు ఉన్నాయి కానీ ఇలా చేసే వాళ్ళ గా ఉండే వాళ్ళ పీపుల్ చాలా అంటే చాలా తక్కువ చాలా ఎక్కడో కానీ ఉండరు వాళ్ళు దానికి ఎన్నో నియమనిష్టలు పాటించాలి లేకపోతే వాళ్ళకి ప్రమాదం అనమాట అది రైట్ అలాగే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే అసలు వీటి నుంచి మీరు తప్పించుకోవాలి వీటి నుంచి అసలు బయటపడాలి అంటే ఏం చేయాలి శాస్త్రాల్లో చాలా ఉన్నాయండి పద్ధతులు ఒకటి నిత్యము చండీ ఇంట్లో గనక పారాయణం జరిగింది లేదా లలితా సహస్రనామాలు ఇంట్లో పారాయణం జరుగుతుంది రోజు ఉదయం సాయంత్రం లలితా సహస్రనామాలు చదువుతున్నాయి లలిత చదివి చదవడం కానీ లేకపోతే ఖడ్గమాల ఇంట్లో మీకు ఉపదేశం ఉంటేనే ఖడ్గమాలు చేయాలంటారు జరుగుతుంది అంటే ఆవరణ దేవతలు ఒక్కొక్క దేవత గురించి వస్తూ ఉంటుంది ఆ దేవతలు మొత్తం రక్షణ కలిగించి మీకు నెగిటివ్ ఎనర్జీ పోయేలా చేస్తుంది గుర్తుపెట్టుకోండి ఒకటి రెండవది హనుమాన్ చాలీసా వచ్చండి నాకు పొద్దున్న సాయంత్రం ఇంట్లో చేసుకుంటాను లేదా రామ భజన ఏదైనా చేస్తాను ఇంట్లో ఖచ్చితంగా అటువంటి నెగిటివ్ ఎనర్జీస్ తరిమి తరిమి కొడతాడు అని వాళ్ళు రెండవది ఇక మూడవది ఏంటంటే లేదండి మాకు ఒక ఒకసారి ఏదైనా ఒక పెద్ద కార్యక్రమం చేసుకుందాం అనుకుంటా దాంతో క్లియర్ అయిపోవాలంటే చండీ పారాయణం చండీ హోమం ఖచ్చితంగా ఇంట్లో ఇటువంటి నెగిటివ్స్ ఏమైనా ఉన్నా సరే పోగొట్టేలా చేస్తుంది గుర్తుపెట్టుకోండి ఇలాంటివి చేసుకోండి కానీ అనవసరంగా ఏదో నన్ను ఏదో భ్రమల్లో బ్రతుకుతూ ఏదో అయిపోయిందని అనుకుంటూ దీనివల్ల ఏమవుతుందంటే ఏమీ జరగనటువంటి మీరు ఏదో నాకు ఏదో ఎవరో ఏదో చేశారనో ఏదో గాలి సోకిందనో ఇలాంటి భ్రమల్లో ఉన్నప్పుడు ఏమవుతుందంటే లైఫ్ అన్నిటినీ పక్కన పెట్టేస్తాడు మనిషి అంటే చేస్తున్నటువంటి ఉద్యోగము వ్యాపారము ఇవన్నీ వదిలేసి వాటి చుట్టూ తిరుగుతుంటాడు కాబట్టి దయచేసి ఇటువంటి వాటికి మీరు ఈ రకంగా మీరు బయటపడవచ్చు శుభ్రంగా ప్రతి క్షణము ఇవన్నీ చేయలేనండి ఆంజనేయ స్వామిని తలుచుకుంటా సరిపోతుంది లేదు శ్రీమాత్రైన మహా అనుకున్నా కూడా సరిపోతుంది అయితే ఇక్కడ ఎప్పుడు కూడా ఇంట్లో గనక మీకు కొంతమందికి ఏంటంటే మనుషులకు ఉండదు కానీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ వస్తూ ఉంటుంది ఎలాంటి ఇల్లు ఒక్కోసారి మనం కొన్ని రోజుల పాటు ఎవ్వరూ ఉండకుండా ఇంట్లోకి ఏ ఊరు వెళ్ళిపోవడమో లేకపోతే ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయి మళ్ళీ ఎప్పుడో రెండు మూడు నెలల తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చినప్పుడు ఏమవుతుందంటే నెగిటివ్ ఎనర్జీ ఫామ్ అవుతుంది అలాంటప్పుడు ఖచ్చితంగా ఇంట్లో ఏ హోమము సత్యనారాయణ సంవ్రతమో ఒక పదకొండు రోజుల పాటు గోమూత్రాన్ని జల్లి నీట్గా తుడవడం చేయాలి అలా చేస్తే ఏమవుతుందంటే కళ్ళ కళ్ళుప్పుతోనే కడిగేయడం చేస్తే అప్పుడు నెగిటివ్ ఎనర్జీ పోతుందండి లేకపోతే ఏమవుతుందంటే అవి ఎవ్వరూ తిరగనటువంటి ప్రదేశము ఎందుకంటే లోకంలో నెగటివ్ ఎనర్జీ పాజిటివ్ ఎనర్జీ రెండూ ఉన్నాయి గుర్తుపెట్టుకోండి దేవతా ఎనర్జీ ఎంత స్పష్టంగా ఉందో పిశాచాలు ఆత్మలు ఈ ఈ ఆత్మలే రకరకాలుగా మారుతూ ఉంటాయి మనిషి యొక్క ఆత్మే ఆ రకంగా మారుతూ ఉంటుంది అవి కూడా ఉన్నాయి కాకపోతే ఇక్కడ దేవతని గనక మీరు పట్టుకోగలిగితే నూటికి నూరు శాతం ఎటువంటి ఇబ్బంది ఉండదు కాబట్టి నిష్టగా రెగ్యులర్గా చేస్తున్నారు మరి కొంతమందికి ఈ పాపగ్రహ సంబంధాలు ఎక్కువగా ఉన్నప్పుడు అది రోగం మీద ఒక్కొక్కసారి ఇట్లాంటి వాటి మీద ప్రభావం చూపిస్తుంటుంది ఆ సమయంలో అమ్మవారిని బలంగా మీరు నిత్యము చేయండి అన్ని విధాల మీకు బాగుంటుంది శ్రీమాత్రయన మహా